ఎన్టీఆర్ జిల్లా తిరువూరు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మెడికల్ కాలేజీలను కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల సేకరణ చేయాలనే ఆదేశాలతో పట్టణంలో బోసుబొమ్మ సెంటర్లో మాజీ ఎమ్మెల్యే నియోజకవర్గ ఇన్ఛార్జ్ స్వామిదాస్ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ చేపట్టారు. విద్యార్థులు, ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి సంతకాలు చేశారు. అనంతరం స్వామిదాసు మాట్లాడుతూ ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పి వైద్య రంగాన్ని పేదలకు దూరం చేస్తోంది. వైజాగ్, విజయవాడ పెద్ద పెద్ద కంపెనీలకు ప్రభుత్వ భూములను లులు మాల్ కంపెనీలకు 99 పైసలకే భూములను 99 సంవత్సరాలు లీజుకిచ్చి ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతూ వారి ఆదాయాన్ని పెంచుతున్నారు. ఈ కూటమి ప్రభుత్వం పెట్టుబడిదారులకు, కార్పొరేట్ వ్యక్తులకు ఉపయోగపడుతుంది. ఒకప్పుడు అదానీ బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు 50,000 కోట్లతో వ్యాపారం చేసేవాడు. నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత 11 లక్షల కోట్ల రూపాయలతో తన వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించాడు. కారణం, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా పెట్టుబడిదారుల చేతుల్లోకి వెళ్లిపోయింది. మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ ఆపే వరకు ప్రజా ఉద్యమాలు ఉద్యమాన్ని కొనసాగిస్తామని స్వామిదాస్ వెల్లడించారు.
ప్రభుత్వం పీపీపీ విధానంలో ప్రభుత్వ మెడికల్ కళాశాలల్ని ప్రైవేట్ పరం చేసే అంశంలో ప్రజా ఉద్యమంగా సంతకాల సేకరణలో తిరువూరు పట్టణంలో ఈరోజు చేపట్టడం జరిగింది. వార్డుల వైజ్గా అన్నీ కూడా మరి అందరూ కూడా సేకరణ చేస్తూ ఉన్నారు. స్వచ్ఛందంగా ప్రజలు వచ్చి సంతకాలు చేస్తా ఉన్నారు. పబ్లిక్ ఇక్కడ కూర్చున్నాం, ఉదయం నుంచి ఇక్కడ మరి సంతకాలు చేస్తూ ఉన్నారు వచ్చి వెళ్ళేటటువంటి పబ్లిక్ కూడా. ఇది చాలా అన్యాయం. ఏదైతే వైద్యం ఆసుపత్రులు ఏవైతే ఉన్నాయో, మెడికల్ కళాశాలలు అవన్నీ కూడా టీచింగ్ హాస్పిటల్స్ మొత్తం కూడా ప్రభుత్వ యాజమాన్యంలోనే ఉండాలి. అప్పుడే పేదలకు వైద్యం జరుగుతుంది. ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్తే వైద్యం జరగదు అనేది వాళ్ళు కార్పొరేట్ రంగంలో వాళ్ళు లాభాపేక్షతోటి వైద్యం చేస్తారు కాబట్టి పేదలకు వైద్యం అందేటటువంటి పరిస్థితి ఉండదు. అందుకనే దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. అయినా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడిదారి విధానంతో అంతా కూడా కార్పొరేట్ రంగానికి అప్పచెప్పి కార్పొరేట్లు ఈరోజు మీరు ఒకసారి ఆలోచన చేస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం భూములన్నింటినీ కూడా ఎక్కడైతే విలువ గల భూములు ఉన్నాయో వాళ్ళ తాబేదారులకి, వాళ్ళ అనుయాయులకి క్విడ్ ప్రోకో కింద భూములు అప్పచెప్తా ఉన్నారు. కాస్ట్లీ భూములు విశాఖపట్నంలో కానీ, విజయవాడలో కానీ, రాజధానిలో కానీ ఎక్కడైనా సరే.